కీర్తనల గ్రంథం యాభై ఐదవ కీర్తన దేవా చెవి నా ప్రార్థన ఆలకింపుము నా విన్నపమునకు విముఖవైయుండకుము నా మనవి ఆలకించి నాకుత్తరమి శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను వారు నా మీద దోషము మోపుచున్నారు ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు నా గుండె నాలో వేదన పడుచున్నది మరణ భయము నాలో పుట్టుచున్నది దిగులును వణుకును నాకు కలుగుచున్నవి మహాభయము నన్ను ముంచివేశను ఆహా గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకుని అరణ్యములో నివసించుదినే అనుకొంటిని పట్టణములో బలత్కార కలహములు జరుగుట నేను చూచుచున్నాను ప్రభువా అట్టి పనులు చేయి వారిని నిర్మూలము చేయుము వారి నాలుకలు ఛేదించుము రాత్రింబగళ్ళు వారు పట్టణపు ప్రాకారముల మీద తిరుగుచున్నారు పాపమును చెడుతనమును దానిలో జరుగుచున్నవి దాని మధ్యను నాశన క్రియలు జరుగుచున్నవి వంచనయు కపటమును దాని అంగడి వీధులలో మానక జరుగుచున్నవి నన్ను దూషించువాడు శత్రువు కాడు శత్రువైన ఎడల నేను దాని సహింపవచ్చును నా మీద మిట్టిపడువాడు నాయందు పగబట్టినవాడు కాడు అట్టివాడైతే నేను దాగియుండవచ్చును ఈ పనిచేసిన నీవు నా సహకారివి నా చెలిక్కాడవు నా పరిచయుడవు మనము కూడి మధురమైన గోష్ఠి చేసియున్నవారము ఉత్సాహమునకు వెల్లు సమూహముతో దేవిని మందిరమునకు పోయి ఉన్నవారము వారికి మరణము అకస్మాత్తుగా వచ్చును సజీవులు సజీవులుగానే వారు పాతాలమునకు దిగిపోవుదురుగాక చెడుతనము వారి నివాసములలోనూ వారి అంతరంగమునందునూ ఉన్నది అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును యహోవా నన్ను రక్షించును సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుకొందును ఆయన నా ప్రార్థన ఆలకించును నా శత్రువులు అనేకులయ్యున్నారు అయినను వారు నా మీదికి రాకుండినట్లు సమాధానము కలగజేసి ఆయన నా ప్రాణమును విమోచించియున్నాడు పురాతన కాలము మొదలుకొని ఆసీనుడకు దేవుడు మారుమనస్సు లేని వారై తనకు భయపడని వారికి ఉత్తరమిచ్చుతూ తమతో సమాధానముగానున్న వారికి వారు బలత్కారము చేయుదురు తాము చేసిన నిబంధనను అతిక్రమించురు వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగా అయితే వారి హృదయములో కలహం ఉన్నది వారి మాటలు చమురు కంటే నునుపైనవి అయితే అవి వరదీసిన కత్తులే నీ భారము యహోవా మీద మోపుము ఆయన నిన్ను ఆదుకొను నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయుడు తేవా కూపములో నీవు వారిని పడవేయుదువు రక్తాపరాధులును వంచకులును సగము కాలమైన బ్రతకరు